హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను పనసకాయ ఫ్రై చేస్తున్నానండి. చికెన్ తిని బోరి కొట్టింది, అందుకని ఇలా పనసకాయ కర్రీ చేసుకుందామని చెప్పేసి ముందుగా ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ వేసేసి ఒక గంట సేపు నానబెట్టేసిన తర్వాత ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సేమ్ మన చికెన్ కర్రీ ఎలా మసాలాలు వేసుకొని వండుకుంటామో నేనైతే అలానే చేశాను. కొద్దిగా టమాటా కూడా వేసాను, చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీకు ఇష్టమా? మీకు ఈ కర్రీ ఏ కాంబినేషన్లో నచ్చుతుంది? నేనైతే బగారా రైస్ చేశాను, మరియు పూరి చేశాను. చపాతీ, రోటీ, వైట్ రైస్ దేనికైనా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినండి. ఇందులో ప్రోటీన్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి అందరికీ మంచిదే. ఫ్రెండ్స్, ఇక మేమైతే పనసకాయ ఫ్రై, వేడి వేడి పూరి చేసేసుకొని ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి తినేసాము. మధ్యాహ్నం అయితే బగారా రైస్ చేశాను. ఇక నైట్ అయితే జొన్న రొట్టె చేస్తాను. ఈ అన్ని కాంబినేషన్లో ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చుతుందా? ఏ కాంబినేషన్లో నచ్చుతుంది? మరియు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching my video.